లింగాల ఘనపురంలో మరి మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు కడియం శ్రీహరి గారి మీద మాట్లాడినటువంటి మాటల మీద ఈరోజు మరి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు దిష్టిబొమ్మను, రాజయ్య గారి దిష్టిబొమ్మను కాలబెట్టడం జరిగింది. మరి నీకు కూడా ఈ నియోజకవర్గ ప్రజలు మరి పది సంవత్సరాలు అధికారమును కట్టబెట్టినారు. మరి నువ్వు చేసింది ఏంది? మరి ఈ కొద్ది రోజుల్లోనే, అనతి కాలంలోనే మరి అధికార పార్టీలోకి వచ్చినటువంటి కడియం శ్రీహరి దరిదాపు వెయ్యి కోట్ల అభివృద్ధిని చూసి మరి ప్రజలు ఎంతో హర్షిస్తున్నారు, మరి ఆయనను అభినందిస్తూ ఉన్నారు. మరి అది చూసి ఓర్వలేక మరి ఈరోజు ఆయన మీద మీరు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కనుక దీనికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమము మండల పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా తస్మత్ రాజయ్య జాగ్రత్త, కడియం శ్రీహరి మీద మీరు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడితే మరి చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరిస్తూ, మరి పది సంవత్సరాలలో అధికార పార్టీలో ఉండి మరి మీరు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు, ఏం ఒరిగింది అనేది కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి రెండు నెలల్లోనే మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి నాయకుడిని చూసి ఓర్వలేక నియోజకవర్గం అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో, ఎక్కడనైతే ఇంకా ఇంకా పేరు ఎక్కువ వస్తుందో అని చెప్పి మీరు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దానికి నిరసన ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాం.